హలో అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to our channel. Me Rajeshwari Krishna 1910. ఏంటి రాజు వీడియో కోసం అందరూ వెయిట్ చేస్తున్నారా? చాలా హ్యాపీగా అనిపిస్తోంది. ప్రతి సబ్స్క్రైబరు హ్యాపీగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి, అంతే కదండి. నా వీడియోని అయితే మాత్రం కొంచెం కొంచెంగా చాలా వరకు చూస్తున్నారు, కానీ ఇంకా ఇంకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, వ్యూస్ అనేది ఇంకా ప్లీజ్ కొద్దిగా వచ్చేటట్టు చేయండి. అసలు విషయం ఏంటంటే ఈరోజు వీడియో అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. I mean ఏంటంటే లేడీస్ అనేసరికి ప్రతి ఒక్కరు షాపింగ్ అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తాం కదా. అట్లా వచ్చేసి ఈరోజు అయితే మేము మా పాప వచ్చింది కదండి, అప్పటి వీడియో ఇది. నేను మ్యాక్సిమం అయితే 4 డేస్ ముందే నేను ఎడిటింగ్ అనేది చేసేసాను, కానీ అప్లోడింగ్ అనేది ఈ రోజు వరకు అవ్వలేదు. సో ఎట్లయినా చూపించాలి కదా అని చెప్పేసి ఈ రోజు అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. పాప వచ్చినప్పుడు మేము సిఎంఆర్కి అది వెళ్ళాము. మ్యాక్సిమం ఏంటంటే అండి, పాప మెటీరియల్ అంటే చాలా ఇష్టపడుతుంది. ఎక్కువగా అయితే టాప్స్ నేను కొనేస్తాను, పాప లేకపోయినా నేనే కొనేస్తాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఎట్లానూ పాప ఉంది కదా అని చెప్పేసి, మమ్మీ నేను మెటీరియల్స్ అవి తీసుకుంటాను, నువ్వు స్టిచ్ చేద్ది కానీ బాగా కుడతావు కదా మమ్మీ అని చెప్పేసి అనడంతో మేము షాపింగ్కి వెళ్ళాము. ఇట్లా వచ్చేసి లైట్ కలరే ఎక్కువ చూస్ చేసుకున్నాను, ఎందుకంటే లైట్ కలర్ అనేసరికి కొంచెం క్లాసీగా అనిపిస్తాయి కదా. అట్లా వచ్చేసి ఈ మెటీరియల్ తీసుకున్నానండి. నిజంగా క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఒక అట్లా వచ్చి కాటన్ డ్రెస్ తీసుకున్నాను. ఇవేంటంటే లెగ్గిన్స్ కూడా బ్లాక్ బిస్కెట్ కలర్ ఎక్కువగా మనకు అవసరం కదా అని చెప్పేసి మళ్ళీ అవి తీసుకున్నాను. ఆ సారీ ఎందుకు చూపిస్తున్నానంటే యాక్చువల్లీ అప్పుడు కొన్న సారీ అండి, మీకైతే నిన్న వీడియోలో చూపించాను కదా. ఇట్లా వచ్చి మళ్ళీ ఇంకొక మెటీరియల్ తీసుకున్నా. ఇది కూడా ఫుల్గా కాటనే మొత్తం కాటనే ఉంటుంది. చాలా అంటే చాలా చల్లగా అనిపిస్తుంది అనమాట. అది వచ్చి బాటమ్ అనమాట. పైన టాప్ వచ్చి లైట్ కలర్స్ వచ్చిందండి. చాలా అంటే ఈ 2 డ్రెస్ కూడా చాలా బాగున్నాయి. ఒక డ్రెస్ వచ్చేసి 550, ఒక కింద డ్రెస్ వచ్చేసి 850 అండి. చాలా బాగున్నాయి అనమాట రెండు కూడా. అంటే కొంచెం ఒకటి కొద్ది కాస్ట్లోది, ఒకటి నార్మల్లో తీసాను అనమాట. ఇట్లా వచ్చేసి ఈ డ్రెస్ ఏంటంటే ఒక 1 వీక్ ముందు వచ్చేసి మా మావయ్య గారికి మనవడు పుట్టాడు, అంటే అమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట. ఆ అబ్బాయికి వచ్చేసి డ్రెస్ తీసుకున్నాను అనమాట అండి. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఆ అబ్బాయికి అయితే ఫస్ట్ ఇయర్ బర్త్డే అయినా కానీ కొంచెం బాబు బాగుంటాడు, కొంచెం అంటే బుద్ధిగా ఉంటాడు అని చెప్పేసి కొంచెం పెద్ద సైజు తీసుకున్నానులేండి. ఆ ఫంక్షన్ కూడా నేను మీకు వీడియో రూపంలో చూపిస్తాను. ఇట్లా వచ్చేసి మాకు తెలుసున్న ఒక అమ్మాయికి వచ్చేసి చిన్న పాప అనమాట. ఆ పాపకు కూడా బర్త్డే కదా అని చెప్పేసి ఇట్లా వాళ్ళకు కూడా ఈ డ్రెస్సెస్ అన్ని తీసుకొచ్చాను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే అంటే పిల్లలు పిలుస్తారు కదా మనల్ని వచ్చేసి, కానీ మనం ముసలి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, I mean పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, చంటి పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఖాళీ చేతులతో వెళ్ళడం అన్నది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. మనకు ఉన్నంతట్లోనే బట్టల రూపంలో కానీ ఏదో కిట్ రూపంలో కానీ మనం తీసుకోవడం అనేది చాలా మంచిదండి. మనం వాళ్ళ చేతిలో పడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇట్లా వచ్చేసి నైటీస్ ఏంటంటే మళ్ళీ నేను మ్యాక్సిమం నైటీస్లో మీకు ఇప్పటివరకు కనిపించలేదు అనుకోండి, అంటే ఆ సందర్భం రాలేదు. సో నేను ఎక్కువ సారీస్నే ఎక్కువగా ఇష్టపడతాను. సారీస్తో వీడియో తీయడం అన్నది నాకు ఎందుకో అట్లా నచ్చుతుంది అనమాట. అంటే మనం సాంప్రదాయంగా తీయాలన్న ఉద్దేశంతోనే నేను ఇప్పటివరకు సారీస్తోనే చూపించాను. ఇట్లా వచ్చేసి నాకు ఒక 2 నైటీలు తీసుకున్నానండి. నైటీస్ వచ్చేసి నిజంగా క్లాత్ అయితే అండి ఎంత స్మూత్గా ఉందంటే మీకు చూపిస్తున్నాను చూడండి, ఇట్లా ఉందని చెప్పేసి మన బాడీకి పెట్టుకుంటే చాలా చల్లగా అనిపించింది. అంటే మనకి కాటన్ అంటే మంచి నెంబర్ 1 కాటన్ అని చెప్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ వచ్చేసి బ్లూ అంటే నాకు కొద్దిగా ఇష్టపడతాను, మాపు కూడా ఆగుతుంది కదా అని చెప్పేసి ఇట్లా 2 తీసుకున్నాను. యాక్చువల్లీ నాకైతే ఒక చాలా నైటీలు ఉంటాయి, అయినా వెళ్ళినప్పుడల్లా నైటీలు తీసుకోవడం ఇంక బాగా అలవాటు అయిపోయిందని అనుకోండి. ఇట్లా వచ్చి ఆ 2 నైటీలు తీసుకున్నాను. తర్వాత ఏంటంటే మీకు మామూలుగా చూపించాను కానీ డీప్గా చూపిద్దామని చెప్పేసి నేను మళ్ళీ మీకు దగ్గరగా జూమ్ చేసి చూపిస్తానులేండి. తర్వాత ఏంటంటే మేము మ్యాక్సిమం అయితే డ్రెస్సులు ఒక్కటే కాకుండా ఇంకా షాపింగ్, జూడియో షాపింగ్ అది వెళ్ళాము. అదేంటన్నది నేను అక్కడ నాకు ఆ షాప్లో వచ్చేసి జూడియో షాప్లో వచ్చేసి వీడియో తీయడం అన్నది నాకు అస్సలు కుదరలేదు. అంటే ఒక్కొక్క షాపు వాళ్ళు కొంచెం ఇష్టపడతారు, ఒక్కొక్కళ్ళు ఇష్టపడరు కదండి. ఏమన్నా అనుకుంటారేమో అన్న ఉద్దేశంతో నేనైతే కొంచెం సాహసం చేయలేకపోయాను. అంటే ఎవరు ఏం అనలేదు, కానీ ఎందుకో నాకు ఆ సందర్భాన్ని ఖాళీ అనిపించలేదు, నాకు కూడా తీయాలన్న ఇంట్రెస్ట్ అనిపించలేదు అనమాట. జూడియోలో వచ్చేసి మా పాప చాలా చాలా తీసుకుంది. అంటే మంచి క్రీమ్స్ అవి తీసుకుందిలేండి. అవి నేను చూపిద్దాం అనుకున్నాను కానీ నాకు కూడా కొద్దిగా ఖాళీ అనిపించలేదు అనమాట. ఇట్లా వచ్చేసి మీకు నైటీస్ మళ్ళీ జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే క్వాలిటీ చాలా బాగుంది. కలర్ వచ్చేసి మంచి నాకు ఇష్టమైన కలర్ అని చెప్పేసి అట్లా ఒక రెండే తీసుకున్నానులేండి. నాకైతే చాలా నైటీలు ఉన్నాయి. ఇట్లా వచ్చేసి ముఖ్యంగా దగ్గరగా పెట్టి ఎందుకు చూపిస్తున్నానంటే క్వాలిటీ అయితే పర్పస్ చాలా అంటే చాలా బాగుంది. ఒంటి మీద పెట్టుకుంటే చాలా చల్లగా అనిపించింది అనమాట. ఎట్లానో సమ్మరే కదా అని చెప్పేసి వెళ్ళాం కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇక ప్రతిదీ కూడా ఈ మేము వెళ్ళిన షాప్ వచ్చి సిఎంఆర్కి వెళ్ళామండి. చాలా అంటే చాలా క్వాలిటీగా అనిపించాయి. ఇట్లా వచ్చేసి బేబీ డ్రెస్సెస్ అనమాట ఇవి. పాపకండి ఇవి మిడ్డీస్ చూడండి, చిన్న మిడ్డీ అనమాట. చాలా అంటే నేను ఈ డిజైన్ చూపించడం కోసం మీకు నేను దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇట్లా వచ్చేసి చిన్ని మిడ్డీ అనమాట. అంటే స్మాల్ చిన్న సైజు మిడ్డీ, చిన్న చక్క జిగ్జాగ్ అది చేసి చాలా అంటే చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే క్వాలిటీ చాలా బాగుందండి. పిల్లలు ఏంటంటే కొంచెం సిలిక్ కలిసినా సరే అస్సలు తట్టుకోలేరు, వాళ్ళ బాడీ తట్టుకోలేదు కదా. అంటే చిన్న చిన్నవి ర్యాషెస్ అనేసి వచ్చేస్తూ ఉంటాయి వాళ్ళకి. అందుకని చెప్పేసి బేబీస్కి ఎప్పుడు కూడా మనం మంచి క్వాలిటీ బట్టలే వేసుకోవాలి, కాస్ట్ గురించి చూడకూడదు అనుకోండి. ఇది వచ్చేసి ఒక్కొక్క డ్రెస్ 180 రూపీస్ అనుకుంటాను పడింది. ఇట్లా వచ్చేసి ఈ డ్రెస్ అయితే మా అమ్మ వాళ్ళ తమ్ముడు గారు మనవడు అనమాట. ఈ బాబుకైతే నేను ఈ డ్రెస్ తీసాను. చాలా అంటే చాలా బాగుందండి. ఈ డ్రెస్ కూడా నాకు తెలిసి పెద్దగా ఏం పడలేదు అనుకోండి, 500 600 పడింది అంతే. కానీ చాలా బాగుందండి. కలర్ అయితే ఎల్లో కాబట్టి మంచి లుక్ కనిపించింది నాకు. ఇట్లా వచ్చేసి ఆ డ్రెస్ తీసి ఆ అబ్బాయికి చేతిలో పెట్టి మళ్ళీ చిన్న గిఫ్ట్ కూడా కొన్నానులేండి. తర్వాత అయితే ఇదండి పాప డ్రెస్సులు అన్నాను కదా, దగ్గరికి చూపించడానికి కారణం ఏంటంటే క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ అనమాట. నేను ముఖ్యంగా ఏ బట్టలు తీసినా క్వాలిటీ చూస్తానండి. మనం కొనుక్కున్నాం అనుకోండి, అవి క్వాలిటీ బాగుండాలి, ప్లస్ మనకి రేట్ కూడా మనకి రీజనబుల్గా ఉండాలి కదా. అందుకని చెప్పేసి మ్యాక్సిమం అన్నీ కూడా నేను క్వాలిటీ చూస్తాను. ఇవైతే తప్పకుండా ఇవి ఎక్కువగా ఈ రెండు కలర్స్ బాగా ఎక్కువగా యూస్ చేస్తుంది పాప. ఇట్లా వచ్చేసి ఈ డ్రెస్ అయితే కొంచెం కాస్ట్ వెళ్ళండి, కానీ చాలా బాగుందండి. మంచి కలరు, నెక్కి వచ్చి చక్కగా డిజైన్ అది ఇచ్చాడు. అదేంటంటే మనము కాలర్ పెట్టుకుని మోడర్న్గా హోల్ పెట్టుకుని థ్రెడ్ పెట్టుకుని కుట్టుకుంటే అదిగోండి మనకి మధ్యలో డిజైన్ అనేది ఇచ్చాడు. అది ఎట్లా అంటే మనం నెక్క పెట్టుకోకుండా కాలర్ పెట్టుకోవాలన్నమాట. అక్కడ వచ్చేసి నేనైతే బాగా కుడతానని మా అమ్మాయికి అయితే ఎక్కువగా మెటీరియల్ ఇష్టపడుతుంది. ఈ సారీ కూడా నేను అప్పుడే తీసుకున్నాను. యాక్చువల్లీ అమ్మవారికి అని చెప్పేసి ఎట్లానో వెళ్ళాం కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇలా అయితే మా షాపింగ్ ఇలా జరిగింది. మీకు మెయిన్ ఏంటంటే ఇవే చూపించాను. చాలా అంటే తర్వాత జూడియో షాప్కి వెళ్ళాము, ఇంకా ఫ్రూట్స్ ఇవన్నీ చాలా చాలా తీసుకున్నాము. కాకపోతే నాకు వీడియో అనేది నేను ఇదే తీయగలిగాను అనమాట. ఎట్లాగో మీకు చూపిస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంతే కదండి, మన సబ్స్క్రైబర్స్ అంటే మన ఫ్యామిలీ అని అనుకుంటాం కదా. అట్లా వచ్చేసి నేను ఏది తీసుకున్నా నేను ముఖ్యంగా మీకు చూపిస్తాను. ఇట్లా వచ్చి ఇవి తర్వాత ఏంటంటే పాపకి నేను ఇవన్నీ కూడా కుట్టేశాను. కుట్టేసిన తర్వాత పాప వెళ్ళేటప్పుడు మొత్తం డ్రెస్సెస్ ఏంటి నేను తీసినవన్నీ చాలా వరకు ఇంకా చాలా టాప్స్ అవి తీసాను. అవన్నీ కూడా మా పాపకు వచ్చి నేను బ్యాగ్లో సర్దేశాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయింది పాప. ఎప్పుడు వచ్చినా సరే పాప అంటుందన్నమాట, ఏంటి మమ్మీ ఎప్పుడు వచ్చినా అలా కుడుతూనే ఉంటావు, అలా బ్యాగ్లో సర్దుతూనే ఉంటావు అంటుంది. అంటే పాప ఏం పెద్దగా పట్టించుకోదులేండి, కానీ అన్నీ నేనే చూసుకుంటానన్నమాట. ఏంటంటే మనకి మనం చూసుకున్న దాన్ని బట్టే కదా మనకు ఉంటుంది అని చెప్పేసి.
అట్లా వచ్చేసి మనకి ఇలా ఈ షాపింగ్ అంటే ఇలా అయ్యిందనమాట. ఈరోజు అయితే చాలా హ్యాపీగా అనిపించింది. పాప వెళ్ళినప్పుడు అయితే ఇవన్నీ తీసుకెళ్ళడం చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి, ఇష్టపడండి, చాలామంది చూడండి. ఓకే.